మాత్రే నమః అండి. నేను మీ Sita Lakshmi dhavala. మనం భగవద్గీత తలక విలువ, దా అందులో ఏమిటి సంపద ఉన్నదో మనము తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అంటే మనకి <clears throat> సినిమాల్లో గట్టా చూస్తూ ఉంటాం, భగవద్గీత మీదే ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాము, అబద్ధం చెప్పను అని. మరి రామాయణ, భారత, భాగవతాలు ఇన్ని గ్రంథాలు ఉన్నాయి కదా, పవిత్రమైన గ్రంథాలు, మరి దాని అన్నింటి మీద కాకుండా ఒక భగవద్గీత మీదే ఎందుకు ప్రమాణం చేయమంటారు అనేది మనము ఇది చదివి విని తెలుసుకుంటే మనందరికీ అర్థమవుతుంది. నేను చదివి వినిపిస్తాను, మీరందరూ వినడానికి ప్రయత్నించండి. విలువైన సంపద మన భగవద్గీత గ్రంథం. ఒక ముసలావిడ ప్రతిరోజు గుడి ముందు యాచిస్తూ ఉండేది. ఒకరోజు ఆ గుడిలో నుంచి ఒక సాధువు గారు ఆ ముసలావిడను ఇలా అడిగారు, అమ్మా మీరు చాలా మంచి పెద్ద కుటుంబానికి చెందినవారు కదా, మీ కొడుకు కూడా చాలా మంచివాడు, మరి మీరు రోజు ఇక్కడికి ఎందుకు వచ్చి ఇలాగ అడుగుతున్నారమ్మా, అడుక్కుంటున్నారు అని అడిగితే అప్పుడు ముసలావిడ, బాబు మీకు తెలుసు కదా, నాకున్నది ఒకే ఒక కొడుకు, వాళ్ళ నాన్నగారు చనిపోయి చాలా సంవత్సరాలు అయింది. నా కొడుకు ఎనిమిది నెలల క్రితం ఉద్యోగం కోసం విదేశాలకు వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ నా ఖర్చుల కోసం కొంత డబ్బులు ఇచ్చి వెళ్ళాడు. ఆ డబ్బులు కొన్నాళ్ళు వచ్చాయి, తర్వాత ఖర్చు అయిపోయి నా అవసరాలకు మరి ఇప్పుడు ఏం చేస్తాను, నేనా కష్టపడి పని చేయలేను, ముసలైపోయాను కదా, అందుకే ఈ గుడి ముందు ఇలాగా భిక్ష అడుక్కుంటున్నాను అంటే సాధువు గారు అన్నారు, మరి మీ కొడుకు మీకు అవసరాలకు ఏమైనా డబ్బులు గట్టా పంపించడం లేదా అంటే ఆ ముసలావిడ, నాకు నా కొడుకు ప్రతి నెల ఒక రంగు కాగితం పంపిస్తాడు, నేను ఆ కాగితాన్ని ప్రేమతో ముద్దు పెట్టుకుని నా కొడుకుని చూసినట్లే ఉంటుందని ఆ గొడుకు ఆ గోడకి అలా అంటించుకుంటూ ఉంటాను, అలా చాలా చాలా కాగితాలు వస్తున్నాయి అని చెప్తే ఈ సాధువు గారికి కొంచెం అనుమానం వచ్చి రేపు ఎలాగైనా వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడాలి ఏంటా అని ఆ మర్నాడు ఈ ముసలావిడ ఇంటికి వెళ్ళి గోడకి వెళ్ళి చూసి గోడకి చూస్తే ఆశ్చర్యపోయాట. గోడ నిండా చెక్కులు ఉన్నాయి. ఒకటి యాభై వేలు, లక్ష రూపాయలు, యాభై వేలు, లక్ష రూపాయలు, అలాగే ఈ ఎనిమిది చెక్కులు పది చెక్కులు ఉన్నాయట. అవి చూసి అయితే పాపం ఈ ముసలావిడికి చదువు రాదు. చదువు అయితే ఆ చదువు వస్తే కదా దాని మీద ఆ సంఖ్య ఉంటే దాని విలువ అనేది తెలుసుకునేది. కానీ తెలియదు ఆవిడికి, అర్థం చేసుకోకపోతే అప్పుడు ఈ సాధువు గారు ముసలావిడికి చెప్పాడు, అమ్మ ప్రతి నెల నీ కొడుకు ఒక నెల లక్ష రూపాయలు, ఒక నెల యాభై వేల రూపాయలు ఇలాగ పంపిస్తున్నాడమ్మా. ఈ గోడకన్నీ రంగు కాగితాలు అనుకుంటున్నావు కదా, అవన్నీ ఇన్ని వేల విలువైన డబ్బులు అమ్మా, ఇవన్నీ దీని తాలూకా విలువలు అని చెప్తే పాపం ముసలావిడ ఆశ్చర్యపోయిందన్నమాట. ఎందుకంటే తనకు చదువు రాదు కాబట్టి దాని విలువ, ఆ కాగితాల విలువ తనకి తెలియలేదు. అలాగే మనకి భగవద్గీత ఏదో రిటైర్ అయిపోయాక ఆ గ్రంథాన్ని ఒకసారి కప్పి భగవద్గీతని ఇవ్వడం, దాన్ని ఎక్కడెక్కడో ఆ గూట్లో పెట్టేయడం, ఆ ఎప్పుడో చూడడం అనేది కాకుండా అలా పెట్టేస్తే దాని విలువ మనకేం తెలుస్తుంది. అలాగే చిన్నప్పుడు పిల్లలకి పద్యపఠన పోటీలు, అదే వ్యాస పోటీలు ఇలాగా వాళ్ళకి పెట్టి చిన్నప్పటి నుంచే భగవద్గీత వాళ్ళకి బహుమతిగా ఇచ్చి వాళ్ళ తలకు దానిలో ఉన్న ఆ శ్లోకాలు, అర్థాలు, వాటి విలువ చెప్తే ఎలా నడవాలి, ఎలా నడవడిక చేయాలి, ఎలా పెద్దలను గౌరవించాలి, సమాజంలో ఎలా బతకాలి అనేది అందులో సాక్షాత్తు కృష్ణ పరమాత్మ నోటి ద్వారా వచ్చిన ఆ విలువైన అమృతమైన వాక్యాలు, పద్యాలు కాబట్టి అప్పటి నుంచే పిల్లలకి మన ఎలా ఉండాలి అనేది తెలుసుకుంటారు వాటి విలువ గురించి. ఈ లేకపోతే ఈ ముసలావిడలాగే మనకు కూడా అర్థం కాదన్నమాట. అయితే మనకు భగవద్గీత విలువ తెలిసి ఉంటే మనం ప్రతిరోజు చదివి భగవద్గీత ప్రకారం జీవితాన్ని గడిపి ఉండేవాళ్ళం. లేకపోతే ఆ భగవద్గీతను మనం ముద్దు పెట్టుకుని అలా భద్రంగా అల్మారాలో దాచుకుంటూ పెడుతున్నాం. అయితే ఈ ప్రపంచం మొత్తం ఒక్క భారతదేశ ఆధ్యాత్మిక సంపదగా సెల్యూట్ చేస్తోంది. కానీ మనం మన సంస్కృతిని విడిచిపెట్టి విదేశీ సంస్కృతిని, వాళ్ళ తాలూకా ఆచారాల్ని మనం కొంచెం కొంతమంది అనుసరిస్తున్నారు. ఈ ఆధునిక సాంకేతిక కాలంలో పెద్ద పెద్ద సైంటిస్టులు అంటే శాస్త్రవేత్తలు కనుక్కుంటున్న ఎన్నో కొత్త కొత్త విషయాలు ఎన్నో కోట్ల సంవత్సరాల క్రితమే తెలియజేసింది అద్భుతమైన మన గ్రంథం భగవద్గీత. ఎన్నో వ్యాధులకు మందులు మన రామాయణ, మహాభారత, భాగవత భగవద్గీతల్లో ఉన్నాయి. దేవుడు లేడు అని అని ఎంతోమంది నాస్తికులను సైతం గొప్ప గొప్ప దైవ భక్తులుగా మారుస్తున్న మన పవి పవిత్ర గ్రంథం భగవద్గీత. అయితే గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు సైతం హిందువులుగా మారుస్తున్న గ్రంథం మన భగవద్గీత. ప్రపంచంలో కొన్ని కోట్ల మందితో హృదయాల్లో కంఠస్థం చేయబడిన గ్రంథము మన భగవద్గీత. ఈ ప్రపంచంలో ఎల్లప్పుడూ అత్యధికంగా పఠించబడుతున్న గ్రంథంట మన భగవద్గీత. ఇంకా ఎన్నో గొప్ప గొప్ప ఘనతలు కలిగి ఉన్నదే మన ఈ భగవద్గీత. దేవుడు మనందరికీ పవిత్ర రామాయణ మహాభారతాలు, భగవద్గీత చదివి అర్థం చేసుకుని దాని ప్రకారం జీవితాన్ని గడిపే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటున్నాం. అంటే భగవద్గీత మొన్న కూడా ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను. అంటే ఆయన స్వర్గస్థుడైతే ఆయన తల కింద భగవద్గీత పెట్టారు. నాకు చాలా బాధ అనిపించింది. అయ్యయ్యో, అంటే భగవద్గీత చనిపోయినప్పుడే పెడితే ఆయన ఏంటండి, ఆయన ఆత్మ వింటుంది అనుకని మనకు తెలియదు కదా. చిన్నప్పటి నుంచి భగవద్గీతను చదివి వాళ్ళకి వినిపించి దాంతో తెలిస్తే దాని విలువ తెలియజెప్తే ఆ జీవితాన్ని మార్చుకోవడానికి ఎలా అలవడాలి, ఎలాగ మారాలి, ఎలాగ జీవితాన్ని మనం పండించుకోవాలి అనేది దాని ద్వారా మనం తెలుసుకుంటాం. కానీ ఎప్పుడో చనిపోయినప్పుడు పెడితే వాళ్ళకి ఏమి తెలుస్తుందండి. కానీ చాలామంది తాలూకా ఆ భావాల్లోని అంతరాంతరాల్లోనే ఒక ఈ చేదస్త భావనలు నిండిపోయి అవన్నీ పారద్రోలి ఈ భగవద్గీత అప్పుడు కాదు, ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే పిల్లలందరికీ నిజంగా మన ఈ ఇప్పుడు చాలామంది భగవద్గీత ప్రచారంలో ఉంది. పిల్లలు సైతం పెద్దల వాళ్ళు కూడా చక్కగా కంఠస్థం చేయించి మన గణపతి సచ్చిదానంద స్వామి ఆయన ఆధ్వర్యంలో దేశాల్లో కాకుండా విదేశాల్లో కూడా చక్కగా మన భగవద్గీత విలువలు గ్రంథము పఠనంలో పఠించబడుతుంది. ఇంకా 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 సనాతన ధర్మము, మన భగవద్గీత, మన భారత భారత రామాయణాలు, మన దాని తాలూకా విలువలు, సనాతన ధర్మం పరిడవిల్లాలని నేను కోరుకుంటున్నాను. ఇది చదివి మీ తాలూకా అభిప్రాయాన్ని చెక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టారని ఆశిస్తున్నాను. జై శ్రీకృష్ణ.